రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీ విజేతగా టీమిండియా నిలిచింది. న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించి మూడోసారి చాంపియన్స్ ట్రోఫీ టైటిల్ని గెలుచుకుంది. రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో రాణించడంతో టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. ఆదివారం దుబాయ్లో జరిగిన చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో టీమిండియాకు న్యూజిలాండ్ రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. తర్వాత బరిలో దిగిన ఇండియాకు కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుత ఆరంభమిచ్చాడు. టీమిండియా కోసం వేగంగా ఇన్నింగ్స్ని ఆరంభించాడు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ ఫైనల్ను గుర్తు చేశాడు. కివీస్ మీద మొదటి ఎనిమిది ఓవర్లలో సిక్స్లు ఫోర్ల వర్షం కురిపించాడు. ఎనభై మూడు బంతుల్లోనే డెబ్బై ఆరు పరుగులు చేశాడు. అందులో ఏడు ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. రోహిత్ కివీస్ ఫాస్ట్ బౌలర్లపై మూడు అద్భుతమైన సిక్సర్లు కొట్టాడు. మూడవ సిక్సర్తో రోహిత్ శర్మ కొత్త ప్రపంచ రికార్డును కూడా సృష్టించాడు. ఐసీసీ వన్డే టోర్నమెంట్ చరిత్రలో లక్ష్యాన్ని ఛేదించే సమయంలో రోహిత్ శర్మ చేసిన ముప్పై మూడవ సిక్స్ ఇది. ఈ విధంగా రోహిత్ వెస్టిండీస్ మాజీ గ్రేట్ బ్యాట్స్మెన్ క్రిస్ గేల్ ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. ఈ ఫైనల్ సమయంలో రోహిత్ తన అర్ధ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. రోహిత్ కేవలం నలభై ఒక్క బంతుల్లోనే యాభై పరుగులు పూర్తి చేశాడు. సెంచరీ దిశగా సాగుతున్న రోహిత్ ని రచిన్ రవీంద్ర అవుట్ చేశాడు. ఇక మరో ఓపెనర్ శుభమన్ గిల్ ముప్పై ఒక్క పరుగులతో రాణించాడు. ఇక శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది పరుగులు చేయగా అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఇక చివర్లో కేఎల్ రాహుల్, పాండ్యా ధాటిగా ఆడి టీమిండియా విజయానికి అందించారు. దాంతో టీమిండియా మూడవ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకుంది. గతంలో గంగూలీ, ధోని కెప్టెన్సీలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన టీమిండియా ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచింది. అంతకుముందు ఫైనల్లో టీమిండియా స్పిన్నర్లు న్యూజిలాండ్ బ్యాటింగ్ను ఎక్కువ పరుగులు చేయకుండా అడ్డుకున్నారు. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా అద్భుతంగా బౌలింగ్ చేసి న్యూజిలాండ్ను కేవలం రెండు వందల యాభై ఒక్క పరుగులకే పరిమితం చేశారు. కుల్దీప్, వరుణ్ చక్రవర్తి చెరో రెండు వికెట్లు పడగొట్టగా రవీంద్ర జడేజా ఒక వికెట్ తీశాడు. ఇక నాలుగవ స్పిన్నర్ అక్షర్ పటేల్ వికెట్ తీయలేకపోయాడు. అతను ఎనిమిది ఓవర్లో కేవలం ఇరవై తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి కట్టడి చేశాడు. ఇక ఫైనల్లో అద్భుత హాఫ్ సెంచరీతో విజయంలో కీలక పాత్ర పోషించాడు కెప్టెన్ రోహిత్ శర్మ.